Hi bro, Bigg Boss eight promo వచ్చింది, ఎలా అనిపించింది మీకు?
Hi hi bro, చాలా బాగుంది. మన్మధుడిని మళ్ళీ చూస్తే ఆయన నా చిన్నప్పటి నుంచి కాదు, మీ చిన్నప్పటి నుంచి కూడా ఆయన అలానే ఉండి ఉంటారు అనమాట. శ్రీరామచంద్రుడు ఆయనకి మా నవ మన్మధుడు. ఆయన గురించి చెప్పడానికి ఇంకా మాటలు కూడా రావట్లేదు అనమాట.
ఆయన గ్లామర్ రహస్య రహస్యం ఏందంటారు?
అదే అంటున్నాను కదా, హిమాలయ వాటర్ తాగండి మీరు కూడా, ఓకేనా? హిమాలయాల్లో నుంచి వస్తుంది అనమాట. బాటిల్ హాఫ్ లీటర్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్గా తాగితే మీరు కూడా కొంచెం యంగ్ అండ్ డైనమిక్గా మీరు కూడా కనిపిస్తారు.
promo లో మనకు సత్య గారు కనిపించారు కదా, కామెడీ టైమింగ్ ఎలా అనిపించింది ఆ సత్య గారిది అది?
చాలా బాగుంది. అదే అంటున్నా, మనకి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎవరనేది వచ్చేంత వరకు కూడా మనకి తెలియదు అనమాట. సో promo అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం ఉల్టా పల్టా అనేది ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ ఇది ఉల్టా పల్టాగా ఉందన్నమాట. <laughs> రివర్స్ అడ్డంగా తిప్పినారు కదా. సో ఇది ఏమవుతుంది అనే అనేది ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నాం అభిమానులు అందరం కూడా.
ఈసారి కంటెస్టెంట్గా ఎవరు వస్తారు అనుకుంటారు మీరు?
ఈసారి కంటెస్టెంట్స్గా తీసుకొస్తే మంచి పర్సన్స్ని ఎవరైనా తీసుకొస్తే బిగ్ బాస్ అనేది, బిగ్ బాస్ షోస్ అనేవి కూడా, షోస్ అనేవి, సీరియల్స్ అనేవి, సినిమాలు అనేవి ఒక ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్కి సంబంధించినవి. సో దీనికి సంబంధించిన వాళ్ళనే తీసుకొస్తే బిగ్ బాస్ నిలబడదని అనుకుంటున్నాను. ఒక కామన్ మ్యాన్ ఒక పర్సన్ తీసుకొస్తారు కదా, ఆ కామన్ మ్యాన్ కూడా ఏదైనా లైఫ్లో ఏదైనా అచీవ్మెంట్స్, ఏదైనా గోల్ సాధించిన వాళ్ళని కానివ్వండి, లేదా ఒక రంగస్థలానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొస్తే బాగుంటుంది. అంతేగాని ఇన్స్టా రీల్స్లో ఇదేంటి లిప్ మూమెంట్ ఇచ్చేసి డైలాగులకి సాంగ్స్కి అలాంటి వాళ్ళని తీసుకొస్తే యూజ్ ఉండదు. అంతేగాని బర్రెలక్కని తీసుకొస్తాను, మేకల మేకలక్కని తీసుకొస్తాను, లేకపోతే కుమారి అండిని తీసుకొస్తాను, రెండు లివర్లు ఎగస్ట్రా అంటే ఇక్కడ ఎవరు కూడా అంత ఇదిగా చూసేవాళ్ళు లేరనమాట. బిగ్ బాస్ చూడాలంటే main main first of all వచ్చేసి యూట్యూబర్స్. యూట్యూబ్ వల్లే బిగ్ బాస్ వాచ్ చేసే వాళ్ళు ఎక్కువ అనమాట. యూట్యూబ్లో చూసి, యూట్యూబ్ రివ్యూస్ చూసి ఏం జరిగిందని, అసలు ఇది నిజంగా జరిగిందని ఓపెన్ చేసి చూసేవాళ్ళు ఎక్కువ మంది. అదే అది నేను చెప్తున్నాను. తీసుకొస్తే ఒక సీరియల్ ప్లాట్ఫామ్ నుంచి ఒక ఇద్దరిని, న్యూస్ ఛానల్స్ నుంచి ఒక మంచి ఇద్దరిని, అందరికీ ఎలివేట్ అయిన వాళ్ళని, ఫేడ్ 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 అవుట్ అయిపోయినటువంటి చాలామంది, తరుణ్ గారు లాంటి వాళ్ళు, అబ్బాస్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కమెడియన్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొస్తే బాగుంటుందని నా ఉద్దేశం, నా అభిప్రాయం.
ఇప్పుడు బర్రెలకు కూడా యూట్యూబ్ నుంచే కదా ఆవిడ కూడా ఫేమస్ అయింది.
అదే కదా నేను అంటున్నా, తనది ఈ ఈ జోనర్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను బర్లే
ఎంటర్టైన్మెంట్ జోనర్ కాదు, పొలిటికల్ వే అంటారా?
పొలిటికల్ కూడా కాదు బ్రదర్, పొలిటికల్ కూడా కాదు. నాలుగు ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఒక ఒక అమ్మాయి ఈ మధ్యన పాటలు పాడుతుంది. ఎందుకు పాటలు పాడుతున్నావు అని తమన్ గారు మొన్న రీసెంట్లీ ఆడిషన్ జరిగితే అడిగితే, మా ఇంటి నలుగు మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరూ నలుగురు నువ్వు బాగా పాడుతున్నావు అని నన్ను ఇక్కడ వరకు పంపించారు అన్నారు. కానీ తన ప్రొఫెషన్ వేరు, తను చేసేది వేరు అనమాట. సో మన పక్కన వాళ్ళు ఉంటారు చూడు, నువ్వు పెద్ద కాల అది అది ఫస్ట్ నుంచి ఉండాలి. అంతేగాని మీ మధ్యలో వచ్చేది ఎప్పుడు కూడా అది మన ప్రొఫెషన్ అవ్వదు, ఖచ్చితంగా చెప్తున్నాను.
ఇంకోటి కామన్ మ్యాన్గా ఈ బిగ్ బాస్లో రైతుబడి రాజేంద్ర గారు వస్తారు, తెలుసా మీకు? రైతుబడి ఆయన
అదే అంటున్నాను. ఇంకా రైతు బిడ్డలను ఎవరో కూడా మనం
ఆల్రెడీ పోయినసారి ఒక రైతు బిడ్డ
రైతు బిడ్డ రైతు బిడ్డ పెద్ద దెబ్బేశాడు బయటకు వచ్చిన తర్వాత. ఇంకా ఇంకా వేరే అనా
ఏం దెబ్బేశారన్న? ఏం దెబ్బేశాడు? అంటే రైతు బిడ్డ దెబ్బేశాడు
దెబ్బేశాడు అంటే అదే లోపల ఉన్నంత వరకు నాకు నేను విన్ అయితే నాకు వచ్చిన అమౌంట్ మొత్తం కూడా పేదవాళ్ళకి రైతులకి ఇస్తాను అన్నాడు. సో
అంటే మీకు తెలిసినంత వరకు ఎంత వచ్చి ఉంటాయి అన్న ప్రశాంత్ గారికి?
నాకు తెలి అదే తనకి ఎంత వచ్చినా సరే ఎంతో కొంత అతను హెల్ప్ చేస్తుంటే బాగుందని నా అభిప్రాయం అనమాట.
ఆ, అంటే హెల్ప్ చేశారు కదా, అంటే కొన్ని వీడియోస్ అయితే బ- బయటకు వచ్చాయి కదా దా-
అదే నా
ఒక లక్ష రూపాయలు ఇచ్చినట్టు వీడియోస్ అయితే బయటికి వచ్చాయి.
అదే అందరూ అందరూ ఇట్లా వీడియోస్ వెళ్ళిన తర్వాత వచ్చినాయి. అది కూడా ఈ మధ్యనే, స్టార్టింగ్లో ఎక్కడా చేయలేదు. అర్థమైందా?
ఈసారి ఎవరైనా రైతు బిడ్డలు నమ్మే ఛాన్స్ ఉంది అంటారా?
రైతుల కోసం ఇప్పుడు మనం యాజ్ ఏ మనుషులు ఒకటి డబ్బు రాకముందు ఒకలా మాట్లాడుతాం, డబ్బు వచ్చిన తర్వాత ఎవరైనా ఒకలానే ఉంటుంది.
అంటే ఆ,
ఇప్పుడు నా అవసరాలు నాకు తెలుస్తాయి, డబ్బు రాకముందు నేను ప్రజలకు చేస్తానంట, డబ్బు వచ్చిన తర్వాత నా అవసరాలు అరే నేను ఎదగాలి నేను బాగుపడాలి అని అనుకుంటారు తప్ప ఈ ఎవరైనా సరే చేద్దాం హెల్ప్ చేద్దాం అంటే అంబానీ అంతటోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అది నేను చెప్తున్నాను.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ నుంచి అతను విన్ అయ్యి బయటకు వచ్చిన తర్వాతనే అమౌంట్ వచ్చాయా, కొన్ని రోజుల తర్వాత వచ్చాయంటారా?
బిగ్ బాస్ ఇప్పుడు బిగ్ బాస్ ఎట్లా అంటే చెక్ వెంటనే రిలీజ్ అయిపోతాయి అనమాట. నీకు బిగ్ బాస్లో నువ్వు బయటకు వచ్చిన వెంటనే ఎవరి చెక్ వాళ్ళకి వెంటనే వచ్చేస్తుంది, వన్ వీక్ వన్ వీక్లో వచ్చేస్తుంది, నాకు తెలుసు, అది నేను చెప్తున్నాను.
ఉమ్. అంటే శివాజీ గారే ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, ఆ, బిగ్ బాస్ నుంచి వచ్చేటివి పేమెంట్స్ అనేది మాకు ఒక నైంటీ డేస్ తర్వాత వస్తాయి, అంతవరకు మాకు పేమెంట్స్ రావు అని చెప్పేసి
త్రీ మంత్స్ వరకు
ఇప్పుడు నాకు పర్సనల్గా బిగ్ బాస్లో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఓకేనా?
చెప్పారు. ఓకే. ఉమ్.
వాళ్ళ వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నాను కదా, బిగ్ బాస్ పేమెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత వన్ వీక్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ రిలీజ్ చేస్తారు బిగ్ బాస్.
ఆ.
ఏ ఛానల్ అయినా సరే టెలికాస్ట్ అయిపోయిన తర్వాత వెంటనే రిలీజ్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు ఢీ కానివ్వండి, మల్లెమాలకు సంబంధించింది ఏ ఛానల్ అయినా సరే మీ షో నీ రిలీజ్ అయిన తర్వాత within one week or fifteen డేస్లో మీకు చెక్స్ అయితే వచ్చేస్తాయి. అది ఇంకా
ఫైనల్గా ఈసారి ఒక కామన్ మ్యాన్ అంటారు కదా, ఏ డిపార్ట్మెంట్ ఉంటే అంటే ఏ ఫీల్డ్ నుండి ఒక కామన్ మ్యాన్ తీసుకోవాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు కామన్ మ్యాన్ అంటే ఇప్పుడు ఒక యూనిక్గా ఒక యూనిక్ పర్సన్ అయి ఉండాలి. అంటే అందరిలో ఒకరిలా ఉండకూడదు అనమాట. అదే అతను ఏదన్నా అచీవ్మెంట్స్ ఏదన్నా ఏమన్నా సాధించిన వాడు అయి ఉండాలన్నమాట. సో అలాంటి పర్సన్ని తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతేగాని కామన్ మ్యాన్ అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొస్తే బిగ్ బాస్ ఎవరి వారు కూడా కామన్ మ్యాన్ అని చెప్పేసి అందరూ దద్దోజనం వాళ్ళందరిని తీసుకొచ్చి పెట్టారు. అలా కాకుండా రంగస్థలం ఆర్టిస్టులు కళాకారులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు వరకు ఎంతో టాలెంట్ ఉన్నా సరే బయటకు రాని వాళ్ళు చాలామంది, స్టేజ్ షోలకి పరిమితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అలాంటప్పుడు టీ రేటింగ్ రాదు కదా మీకు,
అలాంటి వాళ్ళని తీసుకొస్తే వీళ్ళకి రేటింగ్ రాదు కదా.
ఇప్పుడు అదే కదా యూనిక్ ఉన్న వాళ్ళని.
టీఆర్పీ కావాలిగా మీకు.
ఇప్పుడు బిగ్ బాస్ అనేది దేనికోసం చేస్తున్నాం? ఇప్పుడు బయట నాలుగు డైలాగులతో ఫేమ్ అయిపోయింది, ట్రోల్ అయిపోయాము, వాళ్ళని తీసుకొస్తే బిగ్ బాస్కి రేటింగ్ ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
బిగ్ బాస్ రేటింగ్ అంటే పాపులర్ పర్సన్ వస్తేనే వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు, మేము అనుకోవడం కాదు. ఇప్పటి వరకు ఏ సీజన్ చూసినా సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళు, అది సీరియల్స్లో కూడా మీరు అన్నట్టు యావరేజ్ సీరియల్స్లో వాళ్ళని తీసుకోరు, పూర్తి రేటింగ్ సీరియల్స్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారు.
పా ఆ, అదే అదే అంటున్నా అదే అంటున్నాను కదా. అదే బిగ్ బాస్ అన్- ఆ, ఏంటంటే ఇప్పుడు వచ్చే కంటెస్టెంట్స్ అందరినీ ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకొస్తే బాగుంటుంది. ఒక పన్ ఒక పర్సన్ ఒక కామన్ మ్యాన్ తీసుకొచ్చే వాళ్ళని కొంచెం వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు ఏమిటి, వాళ్ళు ఏం సాధించారు, ఒక గేమ్స్ పరంగానే ఏదైనా ఎన్- ఏ- ఏదో ఒక దానిలో దేశం కోసం ఏదో ఒకటి చేసిన వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. అలాంటి వాళ్ళు వాళ్ళని తీసుకొస్తే బాగుంటుందని నా నా అభిప్రాయం.
ఫైనల్గా big boss eight
ఉమ్.
ఎలా ఉండబోతుంది అనుకుంటారు మీరు? అంటే
ఈసారి రెండు హౌస్లు ఉంటాయంటున్నారు, ఎంతవరకు నిజం అబద్ధం అది?
అదే ఇప్పుడు ఒక హౌస్ని భరించడమే కష్టంగా అనిపించింది.
అంటే ఎయిట్ లోగో కూడా మనకి పైన ఒకటి కింద ఒకటి ఉంది కదా, ఎయిట్ అటు నుంచి ఇటు నుంచి.
అదే అంటున్నా, అడ్డంగా ఉంది కొంచెం. ఆ, అదే అదే ఆ. ఆ, అదే అంటున్నా. అందుకోసమనే బిగ్ బాస్ ఆ, అందరూ అందరూ అయితే ఎంజాయ్ చేస్తాం ఖచ్చితంగా అయితే. సో బిగ్ బాస్ బాగా హైలైట్ చేసేది యూట్యూబ్ మాత్రమే. యూట్యూబ్ మాత్రమే హైలైట్ చేస్తుంది, హైలైట్ చేస్తుంది అనమాట. బిగ్ బాస్లో ఏం జరిగిద్ది అనేది చూడడానికి కారణం యూట్యూబ్ మాత్రమే. సో ఎంటర్టైన్మెంట్ వరకు ఇస్తే బాగానే ఉంటుంది. అందరిని తీసుకెళ్ళి అందులో గొడవలు పెట్టడానికి బాగోదని నా అభిప్రాయం.
అంటే బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో కదా అన్న?
ఆ.
బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో కదా?
బిగ్ బాస్ అనేది రియాలిటీ షో అని ఆ, అ- అది మే- మనం అనుకుంటున్నాం. అది రియాలిటీనో ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం అనేది ఖచ్చితంగా ఎవరికి తెలీదు. బిగ్ బాస్ వల్ల నేమ్స్ పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏ, న- చాలా మంది ఉన్నారు. బిగ్ బాస్ వల్ల పేరు వచ్చి ఆ, బయటకు వచ్చిన తర్వాత ఆ, అవకాశాలు వచ్చి అవకాశాలు వాళ్ళ వెంటపడి ఎక్కడా కూడా లేదు.
అంటే బిగ్ బాస్లో బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో వచ్చేసి ఏసీలో ఉన్నటువంటి వాళ్ళని ఏసీలోకి తీసుకెళ్ళేసి అక్కడ ఎంజాయ్మెంట్ చేయమని చెప్పేసి చెప్తున్నారు కదా, అది కరెక్టేనంటారా?
అదే అంటున్నాను కదా. ఆహా, ఈ ఈ-
ఒక నార్మల్ ఒక నార్మల్ పర్సన్ని ఏసీలో ఉంచడం కానీ, లేదు అంటే ఒక ఏసీలో బ్రతికేటువంటి జీవితాలని ఒక ఏమంటారు గుడిసెలో బతికేటట్టు చేయడం కానీ, అలాంటి కంటెంట్ తీసుకొస్తే బాగుంటుంది అంటారా?
నా నా ఇప్పుడు బ్రదర్ ఏంటంటే ఒక ఆర్టిస్టు ఒక ఎదిగిన తర్వాత వాళ్ళు ఒక ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడిన తర్వాత వాళ్ళు అందులోనే ఉంటారు. ఇప్పుడు నువ్వు నేను ఒక ఫార్టీ డిగ్రీస్ ఎండలో ఉంటాం, అలా వచ్చి అలా అలా ఉండగలరా? ఉండలేరు. మనం ఏసీలోకి వెళ్తే ఉండలేము. అట్లా ఈ- ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది.
ఓకే
సో అది ఇప్పుడు శివాజీ గారు లాస్ట్ టైం గేమ్స్ పరంగా చూసుకుంటే అన్నీ అటర్ ఫ్లాప్ అనమాట. కానీ ఆయన ఆయన మాట తీరు, ఆయన విధానం అందరు నచ్చ నచ్చింది, ఆయన అందరికీ జనాలకి నచ్చింది కాబట్టి ఆయన్ని అంతవరకు ఉంచారు.
ఓకే.
అది.
ఓకే.